అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు ఏమేం మాట్లాడి అధికారంలోకి వచ్చాడో అందరికీ గుర్తుంది కదా. ఏం మాట్లాడాడు? మోడీ మెడలు వంచుతా, సుపరిపాలన చేస్తాను, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేస్తాను, అమరావతిని అభివృద్ధి చేస్తాను అని చెప్పి వచ్చాడు. కానీ ఏం చేశాడు? అందరికీ అర్థమైపోయింది. జగను ముఖ్యమంత్రిగా పనికిరాడు అని చెప్పి నిర్ణయం తీసుకుని 151 సీట్లు, ఇక్కడ 22 ఎంపీ సీట్లు గెలిచిన వ్యక్తిని 11 సీట్లకే పరిమితం చేశారు. ఒకసారి ఆలోచించండి, మీరు ఎంత పెద్ద విజయమైనా సాధించండి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు మీకు ఎంత ఘన విజయాన్ని అయితే అందిస్తారో అంతటి ఘోర పరాభవాన్ని కూడా అందిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులకి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఫీట్స్కి అన్నిటికీ కూడా 2024లో మూల్యం చెల్లించుకున్నాడు. ఇప్పుడేమో, అప్పుడు ఏం చెప్పాడు? అభివృద్ధి చేసి వస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పి చెప్పాడు. ఇప్పుడేమో అభివృద్ధి ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే ఇతను అభివృద్ధి చేస్తానన్నా సరే ప్రజలు నమ్మరు. అభివృద్ధి ఎటో వెళ్ళిపోయింది కాబట్టి మెయిన్ ఇప్పుడు ఏం ఏంటంటే 2029లో మేము వస్తే రప్ప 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 జనాలు కూడా ఒరే ఎవరైనా వస్తే అమరావతిని డెవలప్ చేస్తాం, స్టీల్ ప్లాంట్ చేస్తాం, రైతులకు గిట్టుబాటు ధరలు క్రియేట్ చేస్తాం, ఇంకొకటి చేస్తాం, ఇంకొకటి చేస్తాం అంటారే కానీ ఇతనేంద్రా బాబు తప్పేముంది, 88 దాటితే గంగమ్మ జాతర రపా రపా, ఈ రపా రపా వాడు మనకు అవసరమా? ఈసారి కూడా జగనన్నకి ప్రతిపక్ష హోదా రాకుండా చెయ్యాలి అని చెప్పి ఈ రపరప హోర్డింగులు చూసిన చాలామంది డిస్కషన్ చేసుకుంటున్నట్టుగా మనకైతే తెలుస్తుంది.